భారతదేశంలోని ఉత్తరాదిన విపరీతమైన వరదలు, దక్షిణాదిలో విపరీతమైన ఎండలు. ముఖ్యంగా Andhra Pradesh లో ఇటీవల ఈ సీజన్ మార్పు అనేది నిజంగా చూస్తుంటే ప్రజలకు కూడా ఒక విధమైన ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ఎండాకాలంలో ఎండలు అయిపోయిన తర్వాత మళ్ళీ మరొకసారి జూలై ఆగస్ట్ నెలలో ఎండలు విపరీతంగా కాస్తున్నాయి. ఎందుకంటే సమ్మర్ 2.0 అని చెప్పేసి అందరూ కూడా అంటున్నారు. ఎందుకంటే ఈ సీజన్లో అసలు వర్షాలు పడాల్సింది ఉంది, కానీ అటువంటిది ఇక్కడ వర్షాలు జాడే కనిపించడం లేదు. ఎక్కడ చూసినా సరే ఇప్పుడు విపరీతమైన ఎండలు కనిపిస్తున్నాయి. అసలు విశాఖ లాంటి నగరంలోని టెంపరేచర్లు చూస్తుంటే 37, 39 డిగ్రీలు కూడా ఉష్ణోగ్రతలు ఇక్కడ నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇక్కడ ఉన్నటువంటి ఉక్కపోతలకి జనాలు విపరీతంగా అల్లాడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అసలే సముద్ర తీర ప్రాంతం, విపరీతమైన ఉక్కపోత, తేమ అన్నీ కూడా కలిసి జనాల్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి కనిపిస్తుంది. అసలు మాన్సూన్ అంటే ఇది వర్షాకాల సీజన్, కానీ ఈ సీజన్లో గాలులు బలహీనమై వర్షాలు తగ్గిపోయాయి. దీనివల్ల మేఘాలు తగ్గి సూర్యరశ్మి నేరుగా పడుతుంది. దీంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. ఎండ కూడా చాలా ఎక్కువ అవడంతో ఇళ్ల నుంచి బయటకు వస్తేనే ఒక విధమైన ఆందోళన నెలకొనే పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క డీహైడ్రేట్కి గురై చాలామంది అనారోగ్య బారిన పడే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. సముద్రం వేడెక్కడం వల్ల మాన్సూన్ ప్యాటర్న్ పూర్తిగా కూడా మారిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, సముద్రం ఒడ్డునే ఉన్నాం మనం. ఎక్కడ చూసినా సరే చాలా క్లియర్గా ఉంది స్కై అంతా కూడా. అలాగే సముద్రం కూడా చాలా చక్కగా చివర అంచు కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అసలు ఎక్కడ మేఘాల జాడ కూడా అసలు కనిపించే పరిస్థితి కూడా కనిపించడం లేదు. బే ఆఫ్ బెంగాల్లో తక్కువ తుఫాన్లు ఉంటున్నాయి. తుఫాన్లు ఉంటే ఆ పీడన ప్రభావంతో వర్షాలు వస్తుంటాయి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. గాలిలో తేమ పూర్తిగా తగ్గిపోయింది, ఎండ ఎక్కువగా అనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆగస్టులో ఎండలు మాన్సూన్లో వచ్చే బ్రేక్ వలన కలిగే వాతావరణ మార్పుల ప్రభావం అని కూడా చెప్పవచ్చు. అందుకే దీన్ని సమ్మర్ 2.0 అని చెప్పేసి అని కూడా అందరూ అంటున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అయితే మాత్రం ఈ ఎండ వేడికి జనాలు తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కువగా ఇప్పటికే నగరంలోని ఎక్కువగా విశాఖ నగరంలోని దగ్గు, జలుబు, గొంతు నొప్పి లాంటి వ్యాధులు చాలా ఎక్కువగా సోకి ప్రజలు చాలా తీవ్ర అనారోగ్య బారిన పడే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ ఉక్కపోతలతో కూడా తీవ్రంగా ఇళ్లలో కూడా ఉండలేక అల్లాడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా అదృష్టవశాత్తు Andhra Pradesh లో అంత ఎక్కువగా ఒక పవర్ కట్ లేకపోవడం వల్ల కొంత ఉపశమనం చెందే పరిస్థితి ఏదో ఉంది. మొత్తం మీద ఇప్పుడు ఈ సమ్మర్ 2.0 మాత్రం నిజంగా ప్రజల్ని ఒక విధమైన ఆందోళన గురి చేసే కనిపిస్తుంది. వర్షాల కోసం ఎదురు చూసే పరిస్థితి తీసుకొచ్చింది. కెమెరా పర్సన్ మౌలానతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.